Hare Krishna. Hi friends, ఈరోజు పూరీలోకి తోటకూరతో మసాలా కూర చూపిస్తున్నాను. దానికోసం తోటకూర ఇలా కడిగేసి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దానికి కావాల్సినవి వెల్లుల్లిపాయ, అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. వెల్లుల్లిపాయ తొక్క తీయకపోయినా పర్వాలేదు, మనం పేస్ట్ చేసుకుంటాం కదా. ఒక గ్లాస్ బియ్యం పిండి కూడా తీసుకోవాలి. ఇప్పుడు కూర తాలింపు వేసుకున్న ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుని వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఇవి బ్రౌన్గా వేగిపోయిన తర్వాత తోటకూర వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర వేసేసుకుని కొంచెం నలిగిన తర్వాత బియ్య పిండి వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. తోటకూర కూడా వేసుకోవాలి ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత. ఇప్పుడు బియ్య పిండి వేసుకొని ఇట్లా రుబ్బుకొని కొంచెం లూజ్గా చేసుకోవాలి. ఈ తోటకూర మగ్గిన తర్వాత ఈ పిండి మసాలా మొత్తం దాంట్లో వేసుకొని ఉడకపెట్టుకోవాలి. తోటకూరతో పాటు కొంచెం స్వీట్ కార్న్ కూడా వేసుకుంటే మధ్యలో క్రిస్పీగా తగులుతూ ఉంటాయి. గ్రీన్ బఠానీ కానీ ఏముంటే వేసుకుంటే బాగుంటుంది కూరలో. బాగా ఉడికిన తర్వాత మసాలా వేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. ఉడికిపోతుంది కూర. ఇప్పుడు బియ్య పిండి మసాలా మిశ్రమం వేసేసుకుందాం. ఎప్పుడు రొటీన్గా మనకి బంగాళదుంప శనగపిండి కూర, బఠానీ కూర అట్లా కాకుండా ఇలా తోటకూరతో కూడా చాలా బాగుంటుంది. మసాలా కూరలానే ఉంటుంది ఘాటు. తోటకూర మసాలా కర్రీ అయిపోయింది, ఉడికిపోయింది, కట్టేసుకోవడం అయిపోయింది. హరే కృష్ణ. నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. హరే కృష్ణ.